Hello friends, welcome back to our channel. భారత ఆటోమొబైల్ పరిశ్రమలో మహీంద్రా కంపెనీకి గొప్ప పేరుంది. దేశీయ ప్రజలకు అధునాతన ఫీచర్స్, సరికొత్త డిజైన్ కలిగిన కార్లను అందిస్తూ అమ్మకాల పరంగా ఇతర కంపెనీలకు బలమైన పోటీ ఇస్తూ దూసుకుపోతోంది. మహీంద్రా కార్లకు దేశంలో చాలా మంచి డిమాండ్ ఉంటుంది. తాజాగా ఈ కంపెనీకి చెందిన ప్రసిద్ధ మోడల్ స్కార్పియో ఎన్ అమ్మకాలు పరంగా సరికొత్త రికార్డు నెలకొల్పింది. ఎస్యూవీ మార్కెట్లోకి విడుదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు లక్షల యూనిట్ల అమ్మకాలు నమోదు చేసింది. దీన్ని ఆకట్టుకునే డిజైన్, పెర్ఫార్మెన్స్కు చాలామంది అట్రాక్ట్ కావడంతో ఈ కారు సేల్స్ ఈ మైలురాయిని చేరుకోవడం గమనార్హం. స్కార్పియో ఎన్ విజయవంతం కావడంతో దీనికి గుర్తుగా మహీంద్రా ఇప్పుడు కొత్తగా స్కార్పియో ఎన్ కార్బన్ ఎడిషన్ కారును విడుదల చేసింది. స్కార్పియో ఎన్ రెండు లక్షల యూనిట్ల అమ్మకాల మార్కును అధిగమించడంపై కంపెనీ ఉన్నతాధికారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పెద్ద బాడీ, చూపు తిప్పనివ్వని రూపంతో ప్రస్తుతం అమ్మకాల రికార్డును సృష్టిస్తోంది. ఈ లెక్కన దేశంలో స్కార్పియోకు ఆదరణ తగ్గడం లేదని అర్థమవుతోంది. స్కార్పియో ఎన్ అధునాతన ఫీచర్స్, బోల్డ్ లుక్స్, అత్యాధునిక సేఫ్టీ ఫీచర్స్తో ఆకట్టుకోగా కొత్త మోడల్ కూడా అదేవిధంగా ఆదరణ పొందుతోందని కంపెనీ అంచనాలు పెట్టుకుంది. ఈ అరుదైన క్షణంలో వచ్చిన స్కార్పియో ఎన్ కార్బన్ ఎడిషన్ ప్రారంభ ధర పంతొమ్మిది పాయింట్ ఒకటి తొమ్మిది లక్షలు. ఇది జెడ్ ఎయిట్, జెడ్ ఎయిట్ ఎల్ అనే రెండు వేరియంట్లో కొనుగోలుకు లభిస్తుంది. టాప్ వేరియంట్ ధర ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షలు. ఇది సెవెన్ సీటర్ ఆప్షన్ లభిస్తోంది. ఇటీవల కాలంలో చాలామంది తమ కుటుంబంతో కలిసి దేవాలయాలకు, ఇతర టూర్స్కు ఎక్కువగా వెళుతూ ఉన్నారు. ఇలాంటి వారికి ఇది బాగా సెట్ అవుతుంది. స్కార్పియో ఎన్ రెండు లక్షల అమ్మకాలను ఘనంగా జరుపుకోవడానికి గుర్తుగా తీసుకొచ్చిన ఈ ప్రత్యేక ఎడిషన్ దాని సాధారణ పాత మోడల్ కంటే కూడా మరింత ఆకర్షణీయంగా ఉంది. దీనిని మెటాలిక్ బ్లాక్ పెయింట్తో అలంకరించారు. Smoked chrome black alloy wheels, contrasting స్టిచ్చింగ్తో design చేసిన సీట్లు ప్రత్యేకంగా ఆకట్టుకుంటాయి. బ్లాక్ కలర్లో స్టైలిష్ లుక్ అందించే కారు కావాలనుకునే వారికి ఇది బాగా నచ్చుతుంది. స్కార్పియో ఎన్ కార్బన్ ఎడిషన్ ఆకట్టుకునే హెడ్లైట్లు, టైల్ లైట్లు, ఎల్ఈడీ డిఆర్ఎల్లు, ఎల్ఈడీ ఫాగ్ ల్యాంప్లతో అందంగా కనిపిస్తోంది. ఎస్యూవీలో ఉన్నట్లుగానే అదే పవర్ ట్రైన్ ఆప్షన్లు కలిగి ఉంటుంది. Two point zero litre turbo petrol, two point two litre diesel ఇంజన్లో కొనుగోలుకు లభిస్తోంది. Six speed automatic, six speed manual gear బాక్స్ను ఇంజన్కు జోడించారు. దీని మైలేజ్ పన్నెండు పాయింట్ ఒకటి రెండు నుంచి పదిహేను పాయింట్ తొమ్మిది నాలుగు కిలోమీటర్ల వరకు వస్తుంది. ఇంటీరియర్ కూడా నల్లటి థీమ్తో వచ్చింది. లోపల eight inches touch screen infotainment system, seven inches digital driver cluster, Android Auto, Apple CarPlay, wireless phone charger, single pane sunroof single pane sunroof, ప్రయాణంలో ఎంటర్టైన్మెంట్ కోసం పన్నెండు speaker Sony sound system, automatic హెడ్లైట్లు, వైపర్లు, వెంటిలేటెడ్ సీట్లు, ఆరు ఎయిర్ బ్యాగ్లు, A D A S, E C E S C, all wheel disc బ్రేక్లు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.